మొక్కులు తీర్చుకోకపోతే దేవుడికి కోపం వస్తుందా? కక్ష సాధిస్తాడా? పగ పెంచుకుంటాడా? మరోసారి కష్టం వచ్చింది తీర్చమంటే పట్టించుకోడా? భగవంతుడు కూడా మనుషుల్లాగే ప్రవర్తిస్తాడా? అసూయ, ద్వేషం, మాట తప్పడం లాంటివి దేవుడికి వర్తిస్తాయా? అలా అయితే దేవుడెలా అవుతాడని కొందరంటారు. మొక్కు తీర్చుకోకపోవడం దోషమని మరికొందరు అంటారు. జీవితం అన్నాక కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. బాధ ఎక్కువైనప్పుడు, పరిస్థితి చేయి దాటిపోతున్నప్పుడు మానసిక ధైర్యం కోసం దేవుడి మీద భారం వేస్తుంటారు భక్తులు. ఈ గండం గట్టెక్కిచ్చు స్వామి, మీకు అది చేయిస్తాం, ఇది చేయిస్తాం, నిలువ దోపిడీ ఇస్తాం, ఆభరణాలు చేయిస్తామని మరో ఆలోచన లేకుండా మొక్కుకుంటారు. ఆ సమయంలో కష్టం తప్ప మరే విషయం గురించి ఆలోచించరు. అనారోగ్యంతో బాధపడుతున్నా, పెళ్లి కాకపోయినా, ఎక్కువ కాలం పిల్లలు పుట్టకపోయినా, సమయానికి డబ్బులు అందకపోయినా దేవుడి మీద భారం వేస్తుంటారు. ఆ టైంలో మానసికంగా కుంగిపోయి ఉంటారు. పైగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అనుకున్న పని కావాలని తొందరలో ఉంటారు. గుడికి వెళ్ళి మొక్కుకునే వాళ్ళు కొందరైతే, ఇళ్లలోనే ఉండి దేవుడికి తమ కష్టం గురించి చెప్పుకునే వాళ్ళు ఇంకొందరుంటారు. ఆపదల నుంచి గట్టెక్కించమని దేవుణ్ణి కోరుకుంటే దేవుడు తప్పక తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. కష్టాల్ని భరించలేని స్థితిలో దేవుడిపై భారం వేయడం వల్ల మనసుకు ఓ రకమైన భరోసా లభిస్తుంది. దేవుణ్ణి మానవతీత బంధంలా భక్తులు భావిస్తారు కాబట్టి శరీరంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మానసికంగా ధైర్యంగా ఉంటారు. దాంతో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మనసు సిద్ధమవుతుంది. ఒత్తిడి నుంచి కొంతవరకు బయటపడగలుగుతారు. ప్రశాంతత లభిస్తుంది. దాంతో సమస్యల గురించి లోతుగా ఆలోచించి ఎవరికి వాళ్ళే పరిష్కరించుకోగలుగుతారు. తోటి మనుషులు ఏ సాయం చేయకపోయినా దేవుడు మంచి చేస్తాడు, సాయం అందిస్తాడనే నమ్మకం మనిషిని ఖచ్చితంగా ముందుకే నడిపిస్తుంది. తమకు కష్టం సుఖం అన్నీ కలిగించేది దేవుడే అని నమ్ముతారు కాబట్టి తప్పనిసరిగా మేలు చేస్తాడన్న భరోసా భక్తులను ముందుకు నడిపిస్తుంది. కొందరు భక్తులు ఆపద వచ్చినప్పుడు భగవంతునికి మొక్కుకుంటారు. కానీ తీరా ఆ కష్టం నుంచి బయటపడగానే మర్చిపోతారు. కొందరైతే చూద్దాంలే, తీర్చుకుందాంలేని తాచారం చేస్తుంటారు. సమయం లేకపోవటం, డబ్బులు సమకూరకపోవటం వల్ల కూడా మొక్కు తీర్చడం ఆలస్యం కావచ్చు. కొందరైతే మొక్కు కోసం దాచిన డబ్బును వేరే అవసరాలకు కూడా వాడేస్తుంటారు. మరికొందరు బంధువులు, స్నేహితులు మొక్కుకున్న గుడికే లేదా దేవుడి దగ్గరకు వెళ్తుంటే మా పేరు మీద హుండీలో వెయ్యని చెప్పి పంపిస్తుంటారు. తీరా వాళ్ళు అవసరమైతే కొంత వాడుకుని మిగిలిన సొమ్ము హుండీలో వేస్తుంటారు. మొక్కు అనేది కూడా ఒక ప్రతిజ్ఞ లాంటిదే. అది తీర్చకపోతే నిరంతరం మనసును వేధిస్తూనే ఉంటుంది. మానసికంగా తెగ ఇబ్బంది పెడుతుంది. దాంతో మరోసారి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కుకోవడానికి వెనకాడుతారు. మొక్కు చెల్లించడం అంటే భగవంతుడి మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే, భక్తి శ్రద్ధలను చూపించడం లాంటిదే.
భగవంతుడు ఏమీ చేయకపోయినా భక్తులు మాత్రం ఫలానా సమయంలో అనుకున్న మొక్కు తీర్చకపోవడం వల్లే మళ్ళీ కష్టం వచ్చిందని అనుకుంటారు. మొక్కు కోసం దాచిపెట్టిన డబ్బు ఖర్చు పెట్టాం కాబట్టి ఇలా అయ్యిందని ఆలోచిస్తారు. కానీ నిజంగా దేవుడు మొక్కు చెల్లించలేదని కష్టాలు పెడతాడా అంటే అది భక్తుల ఆలోచన మాత్రమే. దేవుడు శిక్షించడం, పగ తీర్చుకోవడం వంటివి భక్తుల నమ్మకం నుంచి పుట్టినవి. మొక్కు అనేది విశ్వాసంతో కూడుకున్నది. భగవంతుడికి భక్తుడికి ఉన్న సంబంధం మీద ఆధారపడి ఉండేది. నీకు అది చేశాను కాబట్టి నాకు ఇది ఎందుకు ఇవ్వలేదని కష్టాలు పెట్టడానికి దేవుడు బాకీలు వసూలు చేసే వ్యాపారి కాదు. అలాగని కష్టాల్లో ఉన్నప్పుడు తీర్చలేనివి, శక్తికి మించినవి, ఇతరులకు సంబంధించిన మొక్కులు కోరుకోవడం మంచిది కాదు. దేవుడు ఎవరిని ఏమీ అడగరు. భక్తులే ఇస్తాం చేస్తామని చెప్పి తీరా ఇవ్వలేదని చేయలేకపోతున్నామని తమలో తాము మానసికంగా బాధపడతారు. కాబట్టి భగవంతుడిపై ఉన్న విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భక్తులు పోగొట్టుకోకూడదని చెప్తారు ఆధ్యాత్మికవేత్తలు. మొక్కు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వంటిది. మనిషి సత్ప్రవర్తనను నిర్ణయించే ఒక గీటురాయి లాంటిదే.